ఓం నమ శివాయ. లలితాదేవ్యే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శివానందలహరి నలభై ఆరవ శ్లోకం. ఆకీర్ణే నకరాజి కాంతి విభవై ఉద్యత్ సుధా వైభవై ఆధౌ తేపి చ పద్మరాగలలితే హంసవ్రజైరాశ్రితే నిత్యం భక్తివధూగణైశ్చ రహసి స్వేచ్ఛా విహారం కురు స్థిత్వా మానసరాజహంస గిరిజానాథాంగ్రి సౌధాంతరే. ఈ శ్లోకంలో కూడా మనస్సుని హంసరాజమా అంటే పక్షి శ్రేష్టమా, హంసరాజమా అని సంబోధించారు. అకీర్ణే నఖరాజి కాంతి అంటే ఈశ్వరుడు పాదాల గోళ్ళు వరుసలు కాంతితో నిండి ఉన్నాయంట. ఎలా? ఈశ్వరుడు జటాజూటంలో ధరించిన చంద్రుడు ఉద్యత్ సుధా వైభవై అంటే దినదినము తన ప్రకాశాన్ని పెంచుకుంటూ వ్యాపిస్తున్నాడు అనమాట. దాని వలన ఈశ్వరుని యొక్క గోళ్ళు ఆ అమృత పవర్ ప్రవాహంలో కడగబడినట్టుగా ఉండి మరింత తెల్లగా అయినాయి. అంతేకాదు, ఆయన పాదాలు పద్మరాగ గళితే పద్మరాగం అనే మణులతో నిండి ఉన్నాయి, ఒక గృహంలాగా. ఆ గృహాన్ని హంసవ్రజై నీలాగే పరమభక్త హంసలే నివాసయోగ్యంగా ఉపయోగించుకుంటున్నారు. ఈశ్వర పాదాలని ఆశ్రయించి ఉన్నారు. శివపాదాలని వదిలిపెట్టని భక్త హంసలు ఇంచక్క శంకర పాదయుగుడిని అని ఆ యుగళి అనేటువంటి భవనాన్ని ఆశ్రయించి వదిలిపెట్టకుండా ఉన్నారు. అంతేకాదు, అక్కడ ఆ భవనంలో భక్త వధూగణైచ భక్తి అనేటువంటి స్త్రీలు చాలా విధాలుగా ఉన్నారు. భక్తి అనేటువంటి భక్తిని ఇప్పుడు స్త్రీలతో పోల్చారు ఇందులో. నిన్ను ఓ మనసా, నువ్వు గనక ఆ ఈశ్వరుడు పాదాల దగ్గరికి వెళ్తే భక్తి అనేటువంటి స్త్రీలు అంత వధూగణైశ్చ అందరూ అందరూ కూడాను ఉన్నారు, నీకోసం ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఆ భక్తి ఎట్లాంటిది? ఎన్నో భక్తులు భక్తులు ఎంతోమంది స్త్రీలు అనమాట ఉన్నారు. ఎన్ని విధాలుగా ఉన్నారు? భక్తి ఎన్ని విధాలుగా ఉంటే అంతమంది భక్తి స్త్రీలు అక్కడ ఉన్నారు. వాళ్ళు కూడా ఈశ్వర పాదాల వద్ద మనస్సుని హంసను నిలిపితే నిలిపి ఉంచారు కాబట్టి నీకోసం ఎదురు చూస్తున్నారు. ఎన్నో మార్గాల భక్తితో స్వేచ్ఛా విహారం కూడా స్వేచ్ఛగా విహరించు అంటే స్వేచ్ఛా విహారం కురు, స్వేచ్ఛగా విహరించు. ఆ స్వామి పాదాల గృహంలో స్థిరంగా భక్తిని తోడు చేసుకుని హాయిగా ఉండు. అంటే మానస ఓ హంసరాజమా, నువ్వు ఈశ్వరుడి పాదాలను శరణు వేడు. అక్కడ భక్తి అనేటువంటి ఎంతోమంది స్త్రీలు ఉన్నారు. అంటే అక్కడ స్త్రీలు అని కాదు, భక్తిలో ఎన్నో రకాలు ఉన్నాయి. అందుకని ఈశ్వర పాదాల వద్ద మనస్సు అనే హంసను నిలిపితే మార్గాలు, ఆ వివిధ మార్గాలు ఉండే భక్తితో స్వేచ్ఛా విహారం కురు అంటే స్వేచ్ఛగా విహరించు అక్కడ అని అంటున్నాడు. నీకేమీ అడ్డు అదుపు లేదు.
ఆ స్వామి స్వామివారి పాదాల దగ్గర నీకు అడ్డో దుప్పు ఏం లేదు, నీ ఇష్టం వచ్చినట్టుగా సంచరించవచ్చు, ఎన్నో వివిధమైనటువంటి భక్తి మార్గాల్లో నువ్వు విహరించవచ్చు అని చెప్తూ ఆ స్వామి పాదాల గృహంలో స్థిరంగా భక్తిని తోడు చేసుకొని హాయిగా ఉండు. అంటే ఆ భక్తి అనేటువంటి దాన్ని తోడు చేసుకొని హాయిగా ఉండు మానస హంసరాజమా అని చెప్పి తన మనసుకి తాను చెబుతూ గిరిజానాథుడిని మాత్రం వదలకు, ఈశ్వరుణ్ణి వదలకు, గట్టిగా పట్టుకో, గట్టిగా భక్తిగా ఆశ్రయించు అని శంకరాచార్యుల వారు తన మనసుతో చెప్పుకున్నారు. ఓం నమ శివాయ. ఓం శ్రీ గురుభ్యో నమః.